జై ఆర్య సేవా సమితి సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు అమావాస్య ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు కుమార్ రబ్బర్ మౌల్డింగ్ వర్క్స్ కంపెనీ వద్ద పితృమహాలయ అమావాస్య సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పూజ మరియు గోపూజ చేసిన తరువాత నిరుపేద కార్మికులకు అల్పాహార వితరణ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసి జయప్రదం చేసిన జై ఆర్యవైశ్య మిత్రులు దేవకి అరుణ్ గారు, దేవకి అమర్నాథ్ గారు, దేవకి శ్రీనివాస్ గుప్తా గారు, కటకం భాస్కర్ గుప్తా గారు, అవంతి గీతాకృష్ణ గారు, చింతల్ శ్రీనివాస్ గారు, సంతోష్ గారు, షణ్ముఖ గారు, రమేష్ గారు, శ్రీనివాస్ గారు, సత్యనారాయణ గారు, జ్యోతి గారు, శిరీష గారు, అడ్వకేట్ సీతక్క గారు, వెంకటేశ్వరరావు గారు మీ అమూల్యమైన సేవను అందించినందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీర్వాదములు మరియు జై ఆర్యవైశ్య సేవా సమితి తరపున కృతజ్ఞతలు తెలియజేయుచున్నాము.
మందార పూలతోనే మాల నీకు వేస్తాము, బంతి చామంతులతో పూజలెన్నో చేస్తాము,
బంతి చామంతులతో పూజలెన్నో చేస్తాము.
కుంకుమ పూజలు నీకు ముదము తోడ చేస్తాము, మంగళహారతులను నీకు మేము పడతాము,
మంగళహారతులను నీకు మేము పడతాము.
మేళాలు తాళాలు మంగళ వాయిద్యాలు అనునిత్యం పూజలమ్మ వాసవి, నీకు భక్తి తోడ భజనలు పరమేశ్వరి. అనునిత్యం పూజలమ్మ వాసవి, నీకు భక్తి తోడ భజనలు పరమేశ్వరి. జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
ఇలలో వైశ్యుల కావగ కన్యకగా వెలసితివే, ఇష్టంగా కొలిచినోళ్ళ కష్టాలను తీరిస్తివే,
ఇష్టంగా కొలిచినోళ్ళ కష్టాలను తీరిస్తివే.
విద్యను వసగే వేళ చదువులమ్మ వైతివే, సౌభాగ్యమిచ్చు వేళ లక్ష్మీ స్వరూపినివే.
సౌభాగ్యమిచ్చు వేళ లక్ష్మీ స్వరూపిణివే.
నీ రూపం అపురూపం కోటి కాంతులా దీపం, కరుణగల్ల మా తల్లి వాసవి, అమ్మా కరుణించే కన్యక పరమేశ్వరి. కరుణగల్ల మా తల్లి వాసవి, అమ్మా కరుణించే కన్యక పరమేశ్వరి. జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
అమ్మా వాసవి మాత, అనుదినము నీ నామం జపిస్తూ ఉంటాము, అనుక్షణం నీ రూపం మేము తలచుకుంటాము.
అనుక్షణం నీ రూపం మేము తలుచుకుంటాము.
ఇలా వేలుపు నీవేనని ఇంటింటా కొలుస్తాము, జయలక్ష్మివి నీవంటూ నిన్నే జపిస్తాము.
జయలక్ష్మి నీవంటూ నిన్నే జపిస్తాము.
ఓంకార రూపిని వని నిన్నే కొలిచేమమ్మా, శుభములనిచ్చే తల్లి వాసవి అమ్మా సుందర రూపిణి నీవే.
సేవా సమితి సనత్ నగర్ వారి ఆధ్వర్యంలో ఈ వితరణ కార్యక్రమం గత రెండు సంవత్సరాలుగా నిరంతరాయంగా జరుగుతున్నది. పేదలకి ఈ అల్పాహారం ఇవ్వడంలో మేము చాలా సంతోషిస్తున్నాము. మా వంతు కృషిగా మరింతమందికి ఇంకా సాయం చేసే ఆర్థిక శక్తిని, మనోధైర్యాన్ని, సేవా తత్పరతని భగవంతుడు కలిగించాలని చెప్పేసి కోరుతున్నాం.
ఆర్యవైశ్య సేవా సమితి సనత్ నగర్ వారి ఆధ్వర్యంలో ఈ అల్పాహారం కార్యక్రమం జరుగుతున్నది. తప్పకుండా ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి జరుగుతున్నది. ఇది ఎల్లప్పుడూ ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా అందరము కోరుకుంటున్నాము. దీని స్పాన్సర్లు కూడా చాలామంది ముందుకు వస్తున్నారు. ఇలాగే రావాలని మేము అందరినీ కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై ఆర్యవైశ్య సమితి సేవా సమితి సనత్ నగర్ వాళ్ళు గత రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క అల్పాహార కార్యక్రమం అనేది నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. వీటి కార్యక్రమము ప్రతి ఒక్క కార్మికుడికి కడుపు నింపాలన్న ఒక సదుద్దేశంతో నిర్వహించడం జరుగుతుంది. దీనికి మన ఆర్యవైశ్యులు చాలామంది సహకరిస్తున్నారు. ఇటు కార్యక్రమానికి ఇంకెవరైనా సహకరించే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు సేవా దృక్పథంతో ముందుకు రావాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున ఇంకా స్పాన్సర్స్ ఎక్కువ మంది వచ్చి బాగా జరగాలని చెప్పేసి నేను అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఇచ్చిన వాళ్లకు, ఈ యొక్క సేవ చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఆ వాసవి అమ్మవారి కృప కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈరోజు స్పాన్సర్స్ దేవకి శ్రీనివాస్ గారు, అరుణ్ దేవ దేవకి అరుణ్ గారు, అవంతి అవంతి బిజినెస్ మరియు గీతా కృష్ణ గారు, శ్రీనివాస్ గారు చింతల్, వారికి కూడా అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉండాలని చెప్పి మా జై ఆర్యవైశ్య సేవా సమితి తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. జై వాసవి.
జై వాసవి.
జై జై వాసు.
అందరికీ ఈ సేవ చేయాలని కోరుకుంటూ వైశ్య సోదరులకు, సోదరుమణులకు అందరూ చల్లగా ఉండాలని, అమ్మ దీవెన ఉండాలని కోరుకుంటూ జై వాసవి మాతకి.
జై వాసు, జై వాసు.
జై వాసవి.
జై జై గోమాత,
జై గోమాత.
జై ఆర్యవైశ్య సేవా సమితి సనత్ నగర్ కుమార్ రబ్బర్ మోల్డింగ్ సన్- అమావాస్య మాలయ మహాలయ అమావాస్య సందర్భంగా ప్రతి రెండేళ్ల నుంచి అన్నదాన ఆ, అల్పాహార కార్యక్రమం చేస్తున్నాం.
మహాలయ సందర్భంగా
ఇది ఇంకా పెద్ద ఎత్తున చేయాలని కోరిక ఉంది. ఎవరైనా దాతలున్నా సహకరించాలని కోరుతున్నాం. అన్నదాత అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ.
ఈరోజు స్పాన్సర్ గీతా కృష్ణ, అవంతి అరుణ్ గారు, దేవకి చింతల్ శ్రీనివాస్ గారు. జై వాసు.
జై ఆర్యవైశ్య సేవా సమితి, కుమార్ రబ్బర్ మౌల్డింగ్ వర్క్స్, సనత్ నగర్, దేవకి శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో ఈరోజు మహావారి మహాలయ అమావాస్య రోజు అల్పాహార వితరణ జరుగుతుంది. దీనికి స్పాన్సర్ చేసిన వారు గీతాకృష్ణ, తర్వాత అవంతి గీతాకృష్ణ, తర్వాత స్పాన్సర్ స్పాన్సర్ అరుణ్ గారు, చింతల్ శ్రీనివాస్ గారు.
గీతా కృష్ణ గారు, అవంతి చింతల్ శ్రీనివాస్. జై వాసవేనండి లాస్ట్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై వాసవి.
జై శ్రీ
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి అందరికీ. ఈ అమావాస్య అల్పాహార వితరణ కార్యక్రమం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి స్టార్ట్ చేశామండి దేవకి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో. ఇవాళ మహాలయ అమావాస్య సందర్భంగా కూడా స్పెషల్గా కొన్ని ఐటమ్స్ తెప్పించడం జరిగింది దాతల సహకారంతో. ఈ డిసెంబర్కు రెండు సంవత్సరాలు అవుతుందండి ఈ కార్యక్రమం స్టార్ట్ చేయబట్టి. అందరూ దాతల సహకారము, సేవా దృక్పథం ఉన్న వారందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇలాగే నిర్వి నిర్విఘ్నంగా కొనసాగించాలని కోరుతున్నాం. జై వాసవి. ఇవాళ దాతలు గీతాకృష్ణ గారు, చింతల శ్రీనివాస్ గారు, దేవకి అరుణ్ గారు.
దేవకి అరుణ్.
జై వాసవి.
జై వాసవి.
ఇవాళ మహా మహాలయ అమావాస్య సందర్భంగా శ్రీ ఆర్యవైశ్య
జై ఆర్యవైశ్య సేవా సమితి.
జయ ఆర్యవైశ్య సేవా సమితి తరఫున ఇవాళ అన్నదానం చేయబడుతుంది చేయబడుతుంది. ఇవాళ స్పాన్సర్స్ అవంతి గీతాకృష్ణ గారు, దేవకి గారు అండ్ చింతా శ్రీనివాస్ గారు.
ఇంటర్
ఆ, ఇలాగ ప్రతి అమావాస్యకి మేము అన్నదానం చేయడం జరుగుతుంది. మాకు ఇలాగ అన్నదానం చేయడం వల్ల చాలా సంతోషంగా, సంతృప్తిగా ఉంది.
అల్పారం మేడం,
ఆ, అల్పాహారం ఆ, వినియోగించడంలో మాకు చాలా సంతో- సంతోషంగా, ఆనందంగా ఉంది.
గోపూజ కార్యక్రమంలో
గోపూజ కార్యక్రమం కూడా అన్నదానం చేసే ముందు, పలహారం ఆ, వినియోగించే ముందు గోపూజ చేయబడుతుంది. సో ఆ, గోపూజ తర్వాత అల్పాహారం అందరికీ వినియోగించబడుతుంది. ఇలా చేయడం వల్ల అందరికీ, మా అందరికీ చాలా సంతోషం. ఇలాగ ఎన్నో కార్యక్రమాలు ఇంకా ఫ్యూచర్లో చేయాలని మాకు మేము బెస్ట్ విషెస్ చెప్తున్నాం.
జై వాసు.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై ఆర్యవైశ్య. మన ఈ ఇక్కడ ఫతేనగర్ నందు కుమార్ రబ్బర్స్ ఇక్కడ జరుగుతున్న మంత్లీ మంత్లీ అంటే అమావాస్య రోజు ఈ అల్పాహారము ఆరు వందల మందికి నుంచి ఏడు వందల మంది వరకు ఈ యొక్క ఆ ఐదు రకాల మన యొక్క అల్పాహారము ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు స్పాన్సర్ చేసిన వాళ్ళు గీతా కృష్ణ గారు, దేవిక అరుణ్ గారు, చింతల శ్రీనివాస్ గారు, వాళ్ళు ఈరోజు స్పాన్సర్ చేశారు. ఇట్లా ఎన్నో కార్యక్రమం చేసుకుంటూ ఈ కుమార్ రబ్బర్ అంటే నిరుపేదలకు, అంటే ఇక్కడంతా లేబర్ వాళ్ళే ఉంటారు. యాక్చువల్ లేబర్కు అందాలంటే ఇట్లా సుడి కార్యక్రమం చేస్తేనే ఎక్కువ మనకు పుణ్యం కూడా వస్తుంది. ఈరోజు మహా అమావాస్య మహా అమావాస్య రోజు దినంగా వీళ్ళు చేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే నిరంతరము అంటే ఎవ్రీ నెల నెల మంత్ మంత్లీ మంత్లీ వీళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇట్లా రెండు సంవత్సరాలు దాటిపోయింది. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ నిరుపేదలకు మనం ఏదైనా మన అందు ఒక రూపాయి మనం వాళ్ళకు దానం చేస్తేనే మనకు ఒక పెద్దలు కానీ ఆశీర్వదిస్తారు. మనం ఎక్కడే అన్నదానం కానీ ఈ అల్పాహారం కానీ ఎక్కడ చేస్తామో అక్కడ నారాయణుడు ఉంటాడు. ఆ నారాయణుడు మనకు ఎప్పుడో ఇళ్ళవేళ కాపాడుతాడని చెప్పి మనకు భగవంతుడు మనకు కూడా ఎన్నో సహాయ సహకారం అందిస్తాడు. మన యొక్క పిల్లలు కానీ వేరే వాళ్ళు కానీ ఎక్కడైనా మనం చేసే పుణ్యం ఎక్కడ పోదు. ఈ రోజు కాకుండా రేపైనా ఎప్పుడైనా మనకు యొక్క ఈ ప్రతిఫలం అందుతుంది. మనకు భగవంతుడు ఏ రకంగా మనకు ఆదుకుంటాడని చెప్పి తెలుసుకుంటూ క్లాస్ ఉంటే ఎన్నో కార్యక్రమం వీలే మూడు బ్రాంచ్లు, ఒకటి బోరబండ నందు, మియా
సైట్ త్రీ కృష్ణానగర్ జై ఆర్యవైశ్య సేవా సమితి.
సైడ్ త్రీ నందు బోరబండ, కృష్ణనగర్ నందు జయ ఆర్యవైశ్య సేవా సమితి ద్వారా జరుగుతున్నాయి. ఇట్లా ఇంకెన్నో బ్రాంచ్లు పెట్టి పెట్టి ఇట్లా ఇంకా నూతన కార్యక్రమం చేసుకుంటూ క్లాసులు ఎన్నో కార్యక్రమం చేసి మనందరికీ అంటే నిరుపేదలకు మనం అంటే యాక్చువల్గా ఏం లేని వాళ్ళకు ఇక్కడ ఫ్యాక్టరీలలో కంపెనీలలో పనిచేసే వాళ్ళకే అందిస్తుంది.
ఇంకా ఎన్నో బ్రాంచులు పెట్టాలని ఉంది ఆలోచన.
ఇదే నిజమైన సేవ. వారికి భగవంతుడు ఎల్లవేళలా అష్టాశీర్వాదాలు ఆశీర్వదించాలని తెలుసుకుని వారికి ఇట్లా మళ్ళీ ఇంకెంతోమంది కార్యకర్తలు కానీ మన సంఘం వాళ్ళు కానీ వాళ్ళకు ఆవు పూజ కానీ గోపూజ కూడా ఎవ్రీ అమావాస్య రోజు గోపూజ కూడా చేస్తారు.
గ్రాసం కూడా మన అంటే గుడి ఉంది, గుడిలో నియర్లో ఒక ముప్పై నాలుగు ఆవులు ఉన్నాయి. వాటికి కూడా ఈ వీళ్ళు ఈ అమావాస్య రోజు గ్రాసం ఇస్తూ వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై వాసవి, జయ వాసవి.
జై వాసవి.
ॐ नमो वासवाम्बायै नमः।
తల్లి వాసవి మాత జై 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 వాసవి మాత, నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
ఆహా జగముల నేలే తల్లి నీకు వందనం తల్లి నీకు వందనం.
జగముల నేలే తల్లి నీకు వందనం తల్లి నీకు వందనం.
భలే కన్యకా పరమేశ్వరి నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
కన్యకా పరమేశ్వరి నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
మా కామితదాయిని వమ్మ నీకు వందనం తల్లి నీకు వందనం.
కామితదాయిని వమ్మ నీకు వందనం తల్లి నీకు వందనం.
ఏడేడు లోకాలను ఏలేటి తల్లివే, నవ్వుతూ రావమ్మ వాసవి, మా పూజలన్నీ నీకే పరమేశ్వరి. నవ్వుతూ రావమ్మ వాసవి, మా పూజలన్నీ నీకే పరమేశ్వరి. జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
మందార పూలతోనే మాల నీకు వేస్తాము, బంతి చామంతులతో పూజలెన్నో చేస్తాము.
బంతి చామంతులతో పూజలెన్నో చేస్తాము.
కుంకుమ పూజలు నీకు ముదము తోడ చేస్తాము, మంగళహారతులను నీకు మేము పడతాము.
మంగళహారతులను నీకు మేము పడతాము.
మేళాలు తాళాలు మంగళ వాయిద్యాలు అనునిత్యం పూజలమ్మ వాసవి, నీకు భక్తి తోడ భజనలు పరమేశ్వరి. అనునిత్యం పూజలమ్మ వాసవి, నీకు భక్తి తోడ భజనలు పరమేశ్వరి. జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
ఇలలో వైశ్యుల కావగ కన్యకగా వెలసితివే, ఇష్టంగా కొలిచినోళ్ళ కష్టాలను తీరిస్తివే.
ఇష్టంగా కొలిచినోళ్ళ కష్టాలను తీరిస్తివే.
విద్యను వసగే వేళ చదువులమ్మ వైతివే, సౌభాగ్యమిచ్చు వేళ లక్ష్మీ స్వరూపినివే.
సౌభాగ్యమిచ్చు వేళ లక్ష్మీ స్వరూపిణివే.
నీ రూపం అపురూపం కోటి కాంతులా దీపం, కరుణగల్ల మా తల్లి వాసవి అమ్మా కరుణించే కన్యక పరమేశ్వరి. కరుణగల్ల మా తల్లి వాసవి అమ్మా కరుణించే కన్యక పరమేశ్వరి. జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
అమ్మా వాసవి మాత, అనుదినము నీ నామం జపిస్తూ ఉంటాము, అనుక్షణం నీ రూపం మేము తలచుకుంటాము.
అనుక్షణం నీ రూపం మేము తలుచుకుంటాము.
ఈల వేలుపు నీవేనని ఇంటింటా కొలుస్తాము, జయలక్ష్మివి నీవంటూ నిన్నే జపిస్తాము.
జయలక్ష్మివి నీవంటూ నిన్నే జపిస్తాము.
ఓంకార రూపిణివని నిన్నే కొలిచేమమ్మా, శుభములనిచ్చే తల్లి వాసవి అమ్మా సుందర రూపిణి నీవే ఈశ్వరి. శుభములనిచ్చే తల్లి వాసవి అమ్మా సుందర రూపిణి నీవే ఈశ్వరి. జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
ఆహా జగములనేలే తల్లి నీకు వందనం తల్లి నీకు వందనం.
జగముల నేలే తల్లి నీకు వందనం తల్లి నీకు వందనం.
అమ్మా కన్యకా పరమేశ్వరి నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
కన్యకా పరమేశ్వరి నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
మా కామితదాయినివమ్మ నీకు వందనం తల్లి నీకు వందనం.
కామితదాయిని బొమ్మ నీకు వందనం తల్లి నీకు వందనం.
ఏడేడు లోకాలను ఏలేటి తల్లివే, నవ్వుతూ రావమ్మ వాసవి మా పూజలన్నీ నీకే పరమేశ్వరి.
నవ్వుతూ రావమ్మ వాసవి మా పూజలన్నీ నీకే పరమేశ్వరి.
తల్లి నవ్వుతూ రావమ్మ వాసవి మా పూజలన్నీ నీకే పరమేశ్వరి.
నవ్వుతూ రావమ్మ వాసవి మా పూజలన్నీ నీకే పరమేశ్వరి.
తల్లి వాసవి మాత జై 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 వాసవి మాత, నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
ఆహా జగముల నేలే తల్లి నీకు వందనం తల్లి నీకు వందనం.
జగముల నేలే తల్లి నీకు వందనం తల్లి నీకు వందనం.
భలే కన్యకా పరమేశ్వరి నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
కన్యకా పరమేశ్వరి నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.